సార్, విరూపాపురం దగ్గర వెహికల్ చెకింగ్ చేసే సమయంలో కర్ణాటక భక్తుల మధ్య మీ మధ్య వాగ్వాదం జరిగింది. ఏదో వెహికల్ పై భక్తుడు మీరు తీసుకెళ్ళినట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్ వీడియో. దానికి ఏం జరిగింది సార్ మీ మధ్యలో?
రెగ్యులర్ డ్యూటీస్లో మేము వెహికల్ చెకింగ్ నిర్వహించాము నిన్న, నేను నా హోంగార్డ్తో పాటు. ఆడ మాకు కర్ణాటక నుంచి మంత్రాలయం విజిట్ అయ్యి వాపస్ వెళ్తున్న వెహికల్ నిలబెట్టి చెకింగ్ చేసాము. డ్రైవర్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చినాడు. ఆయన తీసుకున్న ఆన్లైన్లో పర్మిట్, అదర్ స్టేట్ పర్మిట్స్ చూ చూపించినాడు. చూపించినాక అది వెహికల్ రికార్డ్స్ ఓకే అని చెప్పేసి మేము డ్రైవర్ని తీసుకెళ్ళి పోని వెహికల్ అని చెప్పేసినాము. అంతలోనే దాంట్లో ఉన్న వ్యక్తి కింద దిగి వచ్చి, మీకు మా వెహికల్ ఆపడానికి అధికారం లేదు, మీరు ఏ మీరు ఏ ఊరు అని ప్రశ్నించడం జరిగింది మా హోంగార్డ్తో. మా హోంగార్డు క్లియర్గా వివరించారు. ఆర్టీఓ సార్ ఉన్నారు, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళు వెహికల్ చెక్ చేస్తున్నారు, మీ వెహికల్ క్లియర్ ఉన్న డాక్యుమెంట్స్, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పినాను. లేదు లేదు, నేను వీడియో తీసి ఆయన మీద నేను చర్య తీసుకుంటాను, ఆయన గవర్నమెంట్ వెహికల్ లేదు కదా, ఆయన వైట్ బోర్డ్ వెహికల్లో వచ్చినాడు, ప్లస్ ఈడ చెకింగ్ పెట్టాలని ఏమి ఆయనకు ఉంది, మాకు నేను అడ్వకేట్ని, నేను దాని మీద మీ మీద చర్య తీసుకుంటాను అది అని అన్నాడు. అంటే నీకు మేము నేను ఇన్స్పెక్టరా కాదా నీకేం డౌట్ ఉందా, నువ్వు మా ఆఫీసర్తో ఫోన్ చేసుకో, నంబర్ ఇస్తాం, నువ్వు ఫర్దర్ ఏమన్నా కంప్లైంట్ నీది ఏమన్నా ఇష్యూస్ ఉన్నా నువ్వు ఫర్దర్ మూవ్ చేసుకో. కానీ ఆయన వీడియో వీడియో చేయడము, ఆయన డ్రైవర్ని పిలిపించి మళ్ళీ నెగిటివ్ నరేట్ చేయడము, ఆయనకు ఇంకోసారి మా బండి ఇట్లా ఆపకూడదు, ఎందుకు ఆపుతారు, ఆ విధంగా ఆయన నెగిటివ్గా తీసుకొని ఆ వెహికల్ని ముందర పోనీయకుండా ఆపుతున్నాడు. ఆడే వెహికల్ ఒకటే లాస్ట్ ఫైనల్ అయిపోయింది. రిటర్న్ రావాలా, లేదు లేదు నువ్వు ఈడే ఉండాలా, ఎట్లా పోతావు, పోవద్దు, ఈడే ఉండాలా, బ్యానర్ మీద ఎక్కి కూర్చున్నాను.
వాళ్ళు మీరు రావాలని అంటే స్టేషన్కి రండి అంటే కూడా రాకుండా అక్కడే.
స్టేషన్కి రమ్మని చెప్తాను, మీ వెహికల్ తీసుకొని మీరంతా స్టేషన్కి రండి, మీరు డౌట్ క్లియర్ చేసుకుని వెళ్ళిపోండి అని చెప్పాను. మీకు ఏమన్నా సమస్య ఉంటే ఆడ ఫిర్యాదు పెట్టండి అని చెప్పాను.
సార్, ఆయన భక్తుడు అంటే క్లియర్గా మీకు వాయిస్లో కూడా వినిపిస్తుంది. అంటే ఒక డ్యూటీలో ఉన్న అధికారి షూస్ లేకుండా చెప్పులతో ఉన్నాడని చెప్పేసి.
మేము షూస్ అన్నీ నా టోటల్ యూనిఫామ్ మొత్తం ఉంది, నేను షూస్లోనే వేసుకొని ఉన్నా. వెహికల్లో షూస్ నేను ఇప్పి ఇప్పి కూర్చొని ఉన్నా. వెహికల్లో హోంగార్డ్ మాకు ఆపుతా అన్నాడు. వెహికల్లో షూస్ తీసి కూర్చున్నా. నేను జనరల్గా షూతోనే డ్యూటీకి వస్తాను, షూస్తోనే నేను చెకింగ్ అని వెళ్తే ఎవ్రీథింగ్ విత్ ప్రాపర్ యూనిఫామ్తోనే నేను బయట డ్యూటీస్ నిర్వహిస్తాను. వెహికల్లో కూర్చొని ఇమీడియట్గా దిగడంతో అట్లే స్లిప్పర్స్ తీసుకుని దిగిన.
నా షూస్ నాకున్నాయి, నేను చేసుకుని తిరుగుతాను. కానీ షూస్కి నేను యూనిఫామ్ లేదనేది కాదు, నేను ప్రాపర్ యూనిఫామ్ వేసుకున్నా. నాకు గవర్నమెంట్ అలాట్ చేసిన ఐడి కార్డు చూపించినాం ఆయనకు, మా డ్యూటీస్ ప్రకారంగా ఆయనకు సమాధానం ఇచ్చినాం. కానీ ఆయన వర్షన్ మీకు ఎల్లో బోర్డు ఉండాలి ఆ వెహికల్. జనరల్గా అసిస్టెంట్ మోటార్ వెహికల్ నాది డెసిగ్నేషన్. యాజ్ అసిస్టెంట్ మోటార్ వెహికల్కి మా లెవెల్లో మాకు వెహికల్ అలాట్మెంట్స్ అనేది లేవు. ఏమన్నా మాకు ప్రభుత్వం మాకు ఏమైనా ఏమైనా మిగిలితే మా డిపార్ట్మెంట్లో ఏమైనా వేకెంట్ ఉంటే ఆ ఆ వెహికల్ని వాడుకోమని ఏమైనా ఉంటే మా పై అధికారులు నాకు ఇష్యూ చేస్తారు.
ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగా ఉండదు.
జనరల్గా మేము మా పర్సనల్ వెహికల్లోనే వెళ్ళి చెకింగ్ పెడతాము.
అందుకోసమని ఇక్కడ నేమ్ బోర్డు కానీ ఎక్కడ కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అని కానీ ఎక్కడ నేను వేయించుకోలేదు సార్. అందుకోసం
నా పర్సనల్ వెహికల్ అది, నా ఫ్యామిలీతో కానీ తిరుగుతుంటా. నేను ఎందుకు డిపార్ట్మెంట్ పేరు పెట్టుకొని డిపార్ట్మెంట్ రాపించి ఇట్లా అని నేను రాపించుకోలేదు. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అని రాయలేదు.
ఆయన మీద ఏం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటే స్టేషన్కి వెళ్ళారా సార్?
స్టేషన్ ఆయన వాగ్వాదం దిగి బయటికి బయటికి వచ్చి వెహికల్ మూవ్ చేసిన రన్నింగ్ చేసుకుంటూ వచ్చి జంప్ చేసి వెహికల్ బ్యానెట్ పైన కూర్చున్నాడు. మళ్ళీ ముందు దిగు దిగు నాకు రోడ్డు కనబడలేదు స్వామి అన్నా కానీ ముందరకు ఇంకా ముందరకు పోయినాక మరి స్టాప్ చేసినాను. స్టాప్ చేసి అప్పుడు దిగినాక రోడ్లో వెహికల్ పక్కన ఉన్న స్టోన్స్ బోల్డర్స్ తీసుకొచ్చి టైర్ కింద అడ్డం పెట్టి, మీరు ఎక్కడ పోకూడదు, ఈడే ఉండాల, నేను ఆటికి రాను, నేనేం కనుక్కోను ఇట్లే అన్నది ఆయన వాగ్వాదం.
అంటే పోలీసులకు కానీ ఎవరికైనా అంటే ఇన్ఫర్మేషన్ ఏమీ ఇవ్వలేదు సార్?
ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నేను సిఎస్ఆర్ ఎస్ఎస్ఆర్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా పై అధికారి మేడం గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, ఎంవీఏ మేడం గారికి ఆర్టీఓ గారికి అది ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత రోడ్లు ట్రాఫిక్ జామ్ అయ్యి అవస్థలు పడుతుంటే పిలిపించి సిఎస్ఆర్ కంప్లైంట్ తీసుకొని ఇమీడియట్గా లొకేషన్ రావడం జరిగింది. ఆ లొకేషన్లో విచారించడం జరిగింది. ఆయనకు ఎందుకు ఏం పరిస్థితి ఏమనేది ఆ వాళ్ళు కనుక్కొని అక్కడ ట్రాఫిక్ జామ్ క్లియర్ చేసి సిఎస్ఆర్ తీసుకొని మళ్ళీ వాపస్ స్టేషన్కి వెళ్ళినాం. స్టేషన్కి వెళ్ళినాక నేను కంప్లైంట్ రాయడం జరిగింది. దాని ప్రకారంగా వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు సార్. ఫైల్ చేసి చట్ట ప్రకారంగా నిర్ణయం తీసుకున్నారు.
సార్ ఇప్పుడు ఆ భక్తుడు కానీ భక్తుని తరపున కానీ ఎవరైనా వచ్చి అడిగితే కేసుని వెనక్కి తీసుకుంటారా? ఏదైనా అట్లాంటిది ఏమైనా ఉందా?
ఇది నా పర్సనల్ కేసు కాదు, ఇది department as as a duty నేను ఆడ నిర్వహిస్తాను. నా పర్సనల్ విషయం అయితే అది వేరు. ఇది యాజ్ ఏ అఫీష్ అఫీషియల్ నేను ఆడ వెహికల్ డిసిషన్ పెట్టినాను. నా పై అధికారుల పైన డెసిషన్ తీసుకున్నాను.
మీ గుర్తింపు సార్?
మా నా పేరు Kadiri Mohammed Avesh, assistant motor vehicle Adoni.